శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వృషభ రాశి వారికి S అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించి మీకు సినిమా చూపించబోతున్నారు. అది కూడా రీసెంట్గా వచ్చిన పవన్ కళ్యాణ్ మూవీ ఓజీ ఉంది కదా, దాన్ని మించిన ట్విస్ట్లు. అసలు ఒక్కొక్క ట్విస్ట్ విన్నారు అంటే నిజానికి షాక్ అవుతారు. అంతేకాదు, ఏం జరగబోతోందో తెలిస్తే కూడా గుండెలు జారి నోటికి వస్తాయి, మీకు నోట్లోకి వస్తాయి. అంతటి ఒక సినిమా అయితే మీకుండబోతోంది. మరి ఆ వ్యక్తులు ఎవరు? ఆ S అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు? బయట వాళ్ళ, ఇంట్లో వాళ్ళ, మీకు క్లోజ్గా ఉన్న వాళ్ళ, మీకు శత్రువులా? ఏం చెయ్యబోతున్నారో ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకు అంటే వాళ్ళు ఆట ఆడటం ప్రారంభించేశారు. ఆ ఆటని మీరు తట్టుకోవాలి. ఆ ఆటను మీరు కూడా పోటీగా తీసుకుని గెలవాలి అంటే ఖచ్చితంగా వీడియోని చూడాల్సిందే. ఎందుకంటే వాళ్ళు మీకు చాలా కావలసిన వాళ్ళు అనిపిస్తోంది, దగ్గర వాళ్ళు అనిపిస్తోంది. మరి వారెవరో తెలుసుకోవాలి కదా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే వృషభ రాశి వారికి S అనే అక్షరం పేరున్న వ్యక్తులతో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని అంటున్నాను. ప్రతి పదము, ప్రతి వర్డు వినదానికి ట్రై చేయండి. ఎందుకంటే వారి గురించి కూలంకుషంగా, డీటెయిల్డ్ గా ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. అసలు ఎందుకు అంటే ఈ వీడియో అనేది మీరు గనక చూసారంటే 100కు 1000% కూడా మీకు ఉపయోగపడుతుంది. అసలు ఆ S అనేటటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ గురవుతారు. అలాగే అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా ఈరోజు మనం డీటెయిల్గా చెప్పుకుందాం. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరికి రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వ్యక్తులు చాలా అంటే అనుకూలంగా వీళ్ళకి అన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా అవుతాయి. అలాంటి వ్యక్తులు అంటే పరిస్థితులు పగబట్టిన అనుకూలత అనేది సరిగ్గా లేకపోయినా, గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోయినా, కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేకపోయినా, చాలా వరకు కూడా ఎక్కువగా వీరి చుట్టూ నెగిటివిటీ ఉన్నప్పటికీ కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు ఏంటంటే చాలా వరకు కూడా ఆ యొక్క అదృష్టం వలన అంత మాత్రం ఉండగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. లేకపోతే వీరు పడ్డ బాధలకి అసలు ఎప్పుడో తల్లకిందులు అయిపోవలసినటువంటి మనుషులు. చిన్న వయసు నుండి కూడా చాలా కష్టం చేసినటువంటి వ్యక్తులు, చాలా బాధలు పడ్డటువంటి వ్యక్తులని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అంటే తాతలు, తండ్రులు, ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తులు పెట్టుకుని వీరు వృషభ రాశి వారు వీరైతే బతకట్లేదండి. వీరి కష్టంతో కుటుంబాలను ఇంకా తల్లిదండ్రులను కూడా చూడటం కానీ, భార్య బిడ్డల్ని చూసుకోవటం లేదా భర్త బిడ్డలను చూసుకోవటం, ఆడవారు కూడా ఈ రాశివారు చాలా కష్టపడతారండి ఈ వృషభ రాశిలో వీరికి. ఎందుకంటే వీరికి నటించడం చేత కాదు, వీరికి ఒళ్ళు దాచుకోవటం చేత కాదు. వీరికి తెలిసిందల్లా ఏంటంటే కష్టం, నలుగురితో కలిసిపోవటం, నలుగురిని కాస్త సంతోషంగా ఉంచటం, దాంట్లో వీరు కూడా సంతోషంగా ఉండటం వరకే వీరికి తెలుసు. అయితే చాలా వరకు కూడా వీరికి మనం అమాయకులను కూడా చెప్పుకోవచ్చు. అయితే అమాయకత్వం అంటే పూర్తిగా వీరికి ఏం తెలియదు అని కాదండి, అలా అనుకుంటే పొరపాటే. కానీ కొంచెం పటడుగులు వేస్తూ ఉంటారు కొంతమంది. ఏంటి అంటే ఏ వ్యక్తినైనా సరే మితిమించి నమ్మటం, మితిమించి ప్రేమించటం, అతిగా ఆలోచించటం. ఏదైనా ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తిని వదులుకోలేరు, వదులుకోలేక చాలా ఇబ్బందులు పడతారు. అందులో కూడా దానికి సంబంధించే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తితో కూడా ఈ వృషభ రాశి వారి జీవితం అనేది చాలా రకాలైనటువంటి మలుపులు తిరుగుతుంది. అదేంటి అనేది మనం ఖచ్చితంగా చూద్దాం. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒక దగ్గర బంధం అయితే అయి ఉంటుంది, బయట వారు కాదండి. ఎందుకంటే బయట వారైతే వారితో మనం ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే ఆలోచించకుండా వారిని పక్కన పెట్టేస్తాం. వారితో మనకు పెద్దగా బాండింగ్ ఉండదు. అయితే వారితో ఎక్కువ మనం పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అక్కడికక్కడే కట్ చేసుకుంటాం బయట వారినైతే. ఇక మనం విడదీసుకోలేని బంధాలతోటి మనకు సమస్యలు అనేవి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ఇది పూర్తిగా కొంతమంది వృషభ రాశి వారిని గురించి తెలుసుకున్న తర్వాత ఈ వీడియో అనుభవపూర్వకంగా చెప్పబడటం అయితే జరుగుతుంది. అయితే ఇది మీకు వర్తిస్తుందా లేదా అన్నది మీ యొక్క వ్యక్తిగత విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క వృషభ రాశి వారి జీవితంలో చూసేవాళ్ళు ఉంటారు కదా, ఎస్ అనేటటువంటి లెటర్స్ పేరు కలిగిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు మీకు మంచి వాళ్ళు అయి ఉండొచ్చు, అలాగే కాకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో ఎవరో ఒకళ్ళు ఉంటారు, అది మీరు అర్థం చేసుకోవాలి. లేదు 10 మంది మంచి వాళ్ళే అనుకోండి, హ్యాపీయే కదా. అప్పుడు ఈ వీడియో అవ్వచ్చు, ఈ మాటలు అవ్వచ్చు, మీకు వర్తించవు. ఎందుకంటే దగ్గర వాళ్ళు అని చెప్పాం కాబట్టి తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, కడుపున పుట్టిన బిడ్డలు కావచ్చు. ఇలాంటి వారైతే మనం వేలు పెట్టి చూపించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇలాంటి బంధాలు అనుకోండి, కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉన్నా వాటిని సరిచేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేకాని అంతకు మించి ఇక తోబుట్టువులు అవ్వచ్చు, లేదా మనకు స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా కొంచెం తెలిసిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, ఇరుగు పొరుగు అమ్మలకు అవ్వచ్చు. ఎలాంటి వాళ్ళనైతే మనం పక్కన పడేసేయచ్చు. ఇక మీరు జాగ్రత్త పడటం కోసం మాత్రమే ఇంత వివరంగా చెప్పటం జరుగుతోంది. మీ భర్త భార్య ఎస్ అనేటటువంటి వ్యక్తులైతే వాళ్లను దూరం పెట్టేయమని ఎక్కడ చెప్పటం లేదు, ఉద్దేశం కూడా కాదు. కాకపోతే జరిగే విషయాలు చెప్తున్నా. అది అందులో కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి మీ భార్య లేదా మీ భర్త లేదా మీ తల్లి కాదు, మీ తండ్రి కాదు అనుకోండి. ఎస్ అనే పేర్లు వాళ్ళు మీ జీవితంలో ఉంటే మాత్రమే ఇది మీకు సెట్ అవుతుంది, లేకపోతే కాదు. ఇది మీకు సంబంధించింది కాదు. అయితే ఈ వీడియో వృషభ రాశి వారు చాలామంది ఉంటారు కదా, వాళ్ళల్లో కొంతమందికి ఈ ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. ఒక భర్త రూపంలో అయితే ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు, భార్య రూపంలో ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, కొంతమంది తల్లిదండ్రుల రూపంలో కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, కొంతమంది తోబుట్టువుల రూపంలో కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. అలా ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అవి చూసి కూడా ఇక్కడ అనుభవపూర్వకంగా నేను ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు సెట్ అవనోళ్ళు మీరు ఓకే, మీ బంధం అలా కాపాడుకుంటూ రండి. అలా సెట్ అవనోళ్ళు ఓకే. ఇంకా చాలా మందికి కూడా ఇదేంటంటే 75% కూడా సెట్ అవుతుంది. కాబట్టి ఈ బంధం లేదు అనుకోండి, అది మీది కాదు అని మీరు సైలెంట్గా ఉండండి, అంతవరకే. కానీ మాకు మంచోళ్ళు దొరికినా కూడా ఇదేంటి ఈవిడ ఇలా చెప్తున్నారు అని దయచేసి మీరు అనుకోవద్దు. కాబట్టి ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు కాబట్టి కొంతమందికి వర్తిస్తాయి ఈ మాటలన్నీ కూడా, అందరికీ వర్తించాలని చెప్పి ఇక్కడ రూల్ అయితే ఏం లేదని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశి వారు జీవితంలో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు కొంతమంది మనం గమనించినట్లయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎక్కువగా విడదీయరాని బంధంతో కలిసి ఉంటారండి. ఫలానా అని చెప్పి ఇక్కడ నేను క్లియర్గా చెప్పలేను, కానీ విడదీయరాని బంధం కలిసి ఉంటారు. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఈ వృషభ రాశి వారు ఎప్పుడైతే వీరి యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారో ఈ వృషభ రాశి వారికి ఏమో నటించటం చేత కాదు, కాస్త ప్రేమగా అభిమానంగా నా అనుకుంటే మితిమించి ప్రేమించటం వీరికి వృషభ రాశి వారికి మొట్టమొదటి నుంచి అలవాటు. అలా చేస్తున్నప్పుడు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే నెత్తికెక్కటం మొదలు పెడతారు. ఈ వృషభ రాశి వారు ఎస్ అనే వ్యక్తి జీవితంలో ఉండటం వాళ్ళ అదృష్టం, ఇష్టం. కానీ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఈ వృషభ రాశి వారి జీవితంలో ఉండటం మాత్రం ఖచ్చితంగా నరకమనే చెప్పాలండి. ఎందుకంటే వారు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎస్ అనేటటువంటి వ్యక్తులు గట్టిగా నరకం చూపిస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి పెత్తనం చేస్తూ ఉంటారు. అంటే తినే తిండి మీద, కట్టుకునే బట్టల మీద, ఎటు వెళ్ళినా కూడా ఏంటి, ఎప్పుడు ఎక్కడికి వస్తావు, ఎక్కడికి వెళ్తున్నావు, అక్కడేంటి, ఇదేంటి, అదేంటి అని ప్రతి దాంట్లో కూడా భూతద్దం పెట్టి వెతికి గొడవలు చేయటం, ప్రతి దాంట్లో కూడా ప్రేమ అనేటటువంటి ఒక పేరును అడ్డం పెట్టుకుని ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి చూపించేటటువంటి నరకం అనేది మామూలుది కాదు. అంటే ప్రేమ అంటే ప్రేమను అందంగా చూపించాలి, అంటే ప్రేమను ప్రేమలాగా చూపించాలి. అది తీపిగా మధురంగా మాట్లాడే విధానంలో ఉంటుంది, అది అర్థం చేసుకునేటటువంటి విధానంలో ఉంటుంది. ఎదుటి మనిషి యొక్క ఒత్తిడిని తీసి పక్కన పడేసేలాగా ఉండాలి ప్రేమ అంటే. అలా చూపించాలి ప్రేమ అంటే అందంగా ఉంటుంది. కానీ ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే వృషభ రాశి వారు వారి ప్రేమను అడ్డం పెట్టుకుని, ఒక పేరుని అడ్డం పెట్టుకుని అధికారాన్ని చలాయిస్తూ, అంటే మేము ఏదైనా చెల్లిపోతుంది, ఏం మాట్లాడినా చెల్లిపోతుందని టార్చర్ చేస్తూ, మేము ఎన్ని మాటలైనా అనొచ్చు, మాకు ఇది లేదు అది లేదు అని చెప్పి అడిగేవాళ్ళు ఉంటారు. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు డబ్బు పరంగా అంటే ఎంత డబ్బు ఇచ్చినా సరే ఇంకా తీసుకురా, ఇంకా తీసుకురా, తెచ్చిన రోజు అసలు ఇంకా వాళ్ళు ఏంటంటే ఆ రోజు ఆ దేవుళ్ళు లేకపోతే వేస్ట్ అట్లా ఉంటారు. ప్రతిరోజు కూడా తెచ్చి ఎస్ అనేటటువంటి వ్యక్తి చేతుల్లో డబ్బులు కుమ్మరించాలన్నమాట. అలా చేస్తే వాళ్ళు మగాళ్ళు అవుతారు, లేకపోతే వాళ్ళు ఒక వేస్ట్ గాళ్ళు అవుతారు. అలాగా చాలా వరకు కూడా ప్రతి దాంట్లో గొడవ, ప్రశాంతంగా ఇంటికి వస్తే గొడవ, తినేటప్పుడు గొడవ, ప్రశాంతంగా పడుకోవటానికి లేదు, కూర్చోటానికి లేదు, పెత్తనం, ఎక్కడికి వెళ్ళి వచ్చావు, ఏం చేసావు, అదని ఇదని చెప్పి పెత్తనం చేస్తూ ఉంటారు. అలా డబ్బు పరంగా కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా చెయ్యాలి. ఓ పక్కన తిని తినకుండా రూపాయి రూపాయి ముడేసి వృషభ రాశి వారు ఏదన్నా ఒక ఆస్తి రూపంలో కొనుగోలు చేశారనుకోండి, లేదా బంగారం లేదా వస్తువు ఏదైనా కొనారు అని అనుకోండి, అది అప్పటి వరకు అంటే ఇప్పుడు 10 లక్షలు పెట్టి ఏదైనా ఒకటి చేశారు, చేసినప్పుడు ఆ 10 లక్షలు అనేవి ఒక్కసారి కూడగానే వెనకాల కొన్ని సంవత్సరాల కష్టం అనేది ఉంటుంది ఈ 10 లక్షల వెనక. అయితే ఒక వస్తువు అనేది అమిరింది అని అంటే ఇక భూమో, ఒక పొలమో, లేక ఒక వస్తువు బంగారమో, ఇలా కొంత వస్తువు సొమ్ము అనేది ఏదో ఒకటి కొనుక్కుంటారనమాట. అయితే అంతా కష్టపడి ఈ వృషభ రాశి వారు తీసుకుంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి అనే మాట ఏంటంటే అంతవరకే వాళ్ళు ఆహా నువ్వు సాధించిందే ఇదేనా, ఇన్నాళ్ళు నువ్వు చేసింది ఇదేనా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు కష్టపడింది ఇదేనా, ఇవేనా నువ్వు చేసింది అని చెప్పి అక్కడికి మనిషిని ఇది చేసేయటము. అలాగే ఇంకా ఏంటంటే చాలా వరకు కూడా ఆ కాసేపు కాస్త కూస్తో నవ్వినా చేసినా కూడా ఈ రోజు వరకే అది మళ్ళీ ఏమవుతుంది, తెల్లారి లేచిన దగ్గర నుంచి ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే ఏమీ లేదన్న ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. అలా ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ఇంకేంటంటే నిన్న కొన్నారు మరి ఈ రోజు కూడా కొనాలి కదా అన్న ఆలోచన ఉంటే ప్రతిరోజు లక్షలైతే రావు కదా.
అలా ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే మంచి చెడు తెలియని మనసు లేని మనుషులు అని చెప్పుకోవచ్చు. వారికి ఏంటంటే ప్రతిరోజు కూడా లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉండాలి, ప్రతిరోజు కూడా బంగారాలు కొనాలి, ప్రతిరోజు కూడా ఆస్తులు కొనుగోలు చెయ్యాలి. అంటే సంపాదనగా ఒక మనీ మిషన్ లాగా చూస్తారు. ప్రతిరోజు కూడా డబ్బులు అనేవి మితిమించి తెచ్చి పోగేస్తూ ఉండాలి అన్నమాట. అలా చేస్తే వృషభ రాశి వారిని ఒక మనుషుల్లాగా చూస్తారు, గౌరవిస్తారు. లేకపోతే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి చూసేటటువంటి విధానం ఎలా ఉంటుందో తెలుసా? అసలు వీళ్ళు కూడా ఒక మనిషేనా అన్న స్థాయిలో చూస్తూ ఉంటారు. ఎంత ప్రేమన్నా చూపించని వృషభ రాశి వారు ఎక్కడో ఒక చోట వీళ్ళు వాళ్ళని వెతుకుతూనే ఉంటారు, ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అయితే అంతేగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి నరకం చూపిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అలా తెంచుకోని బంధం ఇటు ఉంచుకోలేని మోయలేని బంధం ఇలా తయారైపోయింది ఆ బంధం. ఎంత ఒక బంధం అనేది స్ట్రాంగ్గా ఏర్పడితే ఆ బంధాన్ని అడ్డం పెట్టుకుని ఈ రకంగా చేస్తారా? అది ఆలోచించండి. మరి ఇది అందరికీ కూడా వర్తిస్తుందని నేను మళ్ళీ చెప్పట్లేదు, దయచేసి మీరు ఆలోచించండి. కొంతమందికి మాత్రమే సెట్ అవుతుంది, ఇది మీరు గుర్తించుకోండి. ఇది మీది కాదు అనుకోండి, మీరు పక్కన పెట్టేసేయండి. అసలు మీరు వినాల్సిన అవసరం కూడా ఇక్కడ లేదు. చాలా వరకు కూడా కొంతమంది కనెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే ఒక భార్య రూపంలోనే ఒక భర్త రూపంలోనో ఉండి ఏదన్నా కూడా చేస్తే చెల్లిపోతుంది, ఏదన్నా చెల్లిపోతుంది అని చెప్పి చాలా సాగించుకుంటూ ఉంటారు. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదండి. ఎప్పుడైనా సరే బంధాన్ని గౌరవించాలి, ప్రేమించాలి, అర్థం చేసుకోవాలి, విలువనివ్వాలి. అంటే అవతల వాళ్ళు మంచివాళ్ళు అయితే ఓకే, మంచివాళ్ళు కానప్పుడు ఒకసారి రెండుసార్లు చెప్పి చూస్తారు, అంతవరకు కూడా వదిలేసేయాలి. అంతేకాని మంచివాళ్ళు కదా, వాళ్ళను ఏమన్నా ఏం మాట్లాడినా ఎక్కడికి వెళ్ళర్లే అని అనుకుని ఇలా చేస్తూ ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెత్తనం చేస్తూ అడ్డం పెట్టుకుని నేను భార్యను, నేను ఏదైనా అనొచ్చు, నేను భర్తని ఏదైనా అనొచ్చు అని వాళ్ళు పడి ఉంటారులే ఇలా అనుకుంటే అయితే ప్రేమ ఎలా అవుతుందండి? అధికారం పెత్తనం మాత్రమే అవుతుంది. కానీ ఇంకా తీసుకురా, ఇంకా తీసుకురా, మాకు అది చేయించు, ఇది చేయించు, అది కొను, ఇది కొను అని ఎంతసేపు డబ్బుకు సంబంధించిందే మాట్లాడుతూ పోతే ప్రేమ ఎక్కడుంది? ఇక ఇక్కడ ఒక నెక్లెస్ అనేది ఏదైనా కొంటే నాకు పెద్ద హారం చేయించు అని, తర్వాత వడ్డానం కూడా చేయించు అని చెప్పి కొంతమంది పెట్టే టార్చర్ అనేది సామాన్యమైన టార్చర్ కాదండి. అందుకే చెప్పాను ఓజీ సినిమాని మించిన ట్విస్ట్లు ఉండబోతున్నాయి అని. అలాగే ఏంటంటే మరి తెంచుకోలేని మరి బంధాలు, సంసార సాగరాలు ఇవి. సర్దుకుపోవాలి, సర్దుకుపోవటం అనే మాటను చాలా వరకు కూడా ఇది అంటే ఇక్కడ వాడేస్తూ ఉండాలి వీళ్ళ దగ్గర, లేకపోతే సంసారం నిలబడదు. చాలా విలువైనటువంటి మాట అది, ఒక అర్థంతో చెప్పినటువంటి మాట. పెద్దవాళ్ళు ఆ సర్దుకుపోవటం అనే మాటను వీళ్ళు ఏంటంటే ఎగతాళి చేస్తున్నారు, దాన్ని ఒక ఆయుధంలా వాడుతున్నారు. ఇక మితి మించిన ఆశ, అంతకు మించి ఇంకేదో కావాలని అంతమనేది లేకుండా ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా సంపాదించాలి అంటూ పోతా పోతా తీసుకుపోయేది ఏముందండి? ఆలోచించండి. కడుపుకి తిండి లేకపోతే తిండి కోసం మీరు గొడవ పడచ్చు, లేదా ఇంకా ఏదైనా పిల్లల చదువుల విషయంలో ఇబ్బందులు చేస్తుంటే దానికోసం మీరు గొడవలు పడచ్చు. కానీ కొంతమందికి ఎలా ఉంటుందో తెలుసా, అంటే మితిమీరిపోతుందన్నమాట. ఆశ కానీ ఏదైనా కానీ ఆ హద్దులు దాటిపోతూ ఉంటాయి. అవి తీసుకొనిరా, ఇవి కొను, అవి కొను, నెక్లెస్ చేపించు, నాకు హారాలు చేపించు, బంగారం కొను, ఇంట్లోకి అవి కొను, ఇవి కొను, ఎలా ఉంటుంది. అలా ఆశ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఎదుటి వాళ్ళని చూసి కూడా అవి తీసుకురా అంటూ కనీస అవసరాలు తీరేసరికి మనిషి ఆశకు హద్దు అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో దయచేసి వాళ్ళు ఎప్పటికైనా కొంతమంది ఇలాంటి వారు మారితే బాగుంటుంది. అంతేకాని ప్రేమ అనేటటువంటి ఒక పేరుని అడ్డం పెట్టుకొని ప్రేమ పేరుతో ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా ఏదో ఒకటి తప్పు పట్టడం, ఇలా పెత్తనం చేయటం అనేది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే ఎవరైనా సరే అమ్మాయి అంటే ఎవరైనా మారుతారు. కానీ ఇది మీ ఇష్టం వచ్చినట్లుగా కొంతమంది అధికార పెత్తనాలు చేస్తే ఎదుట వారిని అంటే మనం భయపెట్టో లేకపోతే లొంగ తీసుకోగలుగుతాం, బెదిరించుకోగలుగుతాం, వాళ్ళని ఏదో మానసికంగా లోబర్చుకుందాం, ఇలా మనస్ఫూర్తిగా ప్రేమ ఉండాలి. కానీ ఇవన్నీ కాదు. ప్రేమతో ఖచ్చితంగా లొంగ తీసుకుంటాం, కానీ ఎలాంటి వాటితో లొంగ తీసుకోలేం. కాబట్టి అలా జరుగుతున్నప్పుడు ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఈ వృషభ రాశి వారి జీవితంలో ఉంటే తప్పకుండా ఇలా చేసేవాళ్లే. అంటే మీ యొక్క పొరపాట్లను మీరు సరిచేసుకోండి. అసలు ముందు మీది పొరపాటు అని మీకు తెలియదు, మీరు ఏం సరి చేసుకుంటారు చెప్పండి. కాబట్టి ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది అందరికీ వర్తించదు, మళ్ళీ చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే ఇది సెట్ అవుతుంది. అయితే అది ఎవరు అనేది చూసే వాళ్లకు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ లైఫ్లో మీరు అనుభవిస్తున్న వాళ్ళు కదా, మీరు ఇది చూడంగానే ఇది మాకే అని మీకు అనిపిస్తుంది. కాబట్టి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఏంటంటే మనశ్శాంతి అనేది ఖచ్చితంగా మీకు కరువు అవుతుంది. అంటే అసలు వాళ్ళను చూస్తేనే ఒకలాంటి భయం వస్తుంది మీకు. ఏం చేస్తాం, కానీ తప్పదు, విడదీసుకోలేని బంధం, తప్పదన్నట్లుగా ఉండటమే, సర్దుకుపోవటమే. భార్యాభర్తలు అయితే తప్పకుండా సర్దుకుపోవటమే ఉంటుందండి, సర్దుకుపోవాలి కూడా. ఎంత గొడవలు జరిగినా ఎంత చేసినా భార్యాభర్తలు అనేది విడియదీయరాని బంధం. కాబట్టి భార్య భర్తలైతే సర్దుకుపోండి ఖచ్చితంగా. ఒకరినొకరు మార్చుకునే ప్రయత్నం అయితే చేయండి, మెల్లగా మారుతారు. అలా మాట్లాడే వాళ్లకు మంచి చెడు వివరంగా చెప్పుకోండి, వివరంగా చెప్పే ప్రయత్నం చేయండి, మార్చుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. తెంచుకోవద్దు, ఏదైనా కూడా తెంచుకోవటం ఎంతసేపు పట్టుకోవటంలోనే ఉంది. ఇక తృప్తి అనేది మనిషికి ఉండాలి. కాబట్టి పంచభక్ష పరమాణాలు తింటున్నామా, 10 రకాలు తింటున్నామా, లేకపోతే బాదాం పప్పులు, పిస్తాలు, జీడిపప్పులు తింటున్నామా, మంచిగా రోజు కూడా ఒక మంచి గ్లాసు జ్యూసు ఇలాంటివి తాగుతున్నామా? ఇలా కాకుండా ఏంటి, తృప్తిగా భార్య భర్త బిడ్డలు కలిసి భోంచేస్తున్నారా? తిన్నంతసేపు నలుగురు సంతోషంగా తింటున్నారా? అది పచ్చడి మెతుకులు అవనివ్వండి, ఎంత ఆనందం ఉంటుంది. ఇలా లగ్జరియస్ లైఫ్ కావాలి అంటే అక్కడ ప్రేమలు కరువైపోతాయి, ఆప్యాయతలు కరువైపోతాయి, అనురాగాలు కరువైపోతాయి, ఒక్కరికొక్కరు ఎవరు ఉండరు, నా అన్న మనుషులు కరువు ఉండరు. అక్కడ అంత అధికారము పెత్తనమే ఉంటుంది, కానీ ఎక్కడా కూడా ప్రేమ ఉండదు. కాబట్టి అధికారం చూపించకండి, పెత్తనం చూపించకండి, మనిషిని ప్రేమతో లొంగ తీసుకోండి. పశువు కూడా ప్రేమతో దాన్ని పట్టుకుంటే లొంగిపోతుంది, లొంగ తీసుకోవచ్చు. మనిషి ఎంతండి, మాటలు రాని, చదువు లేని, సంస్కారం లేని ఒక పశువు ప్రేమతో మనం ఎలా నిమిరి చూడండి, దాని వీపు మీద ఎలా లొంగిపోతుందో. మరి చదువుకుని కాస్తో కూస్తో జ్ఞానం ఉంది, చదువు ఉంది, బుద్ధి విద్య అన్నీ ఉన్నాయి. అలాంటి వ్యక్తిని ప్రేమతో లొంగ తీసుకోలేమా? చెప్తే వాళ్ళు అర్థం చేసుకోలేరా? వాళ్ళు అలా చేస్తున్నారు కదా, మితిమీరిన ఆశతో ఉండి పెత్తనం జలాయిస్తూ ఎలా చేస్తున్నారు కదని మీరు కూడా అలా లొంగి బెదిరి బెదిరి ఉండిపోకండి. వారికి ప్రేమగా దగ్గరకు తీసుకొని వారికి అర్థమయ్యేలాగా చెప్పండి. ఇలా ఉంటే మన బంధం దూరం అయిపోతుంది, మనలో ప్రేమ కరువు అయిపోతుంది, మన ఇద్దరం ప్రేమగా ఉండాలంటే ఇలా ఉండాలి అని వాళ్ళకు వివరంగా చెప్పే ప్రయత్నం చెయ్యండి. ఖచ్చితంగా మారకుండా ఎక్కడ పోతారండి చెప్పండి. అంటే డబ్బు అవసరమే, జీవితంలో డబ్బు ఖచ్చితంగా కావాలి, కానీ డబ్బే జీవితం అని అనుకోకూడదు కదా. అది చిన్న డిఫరెన్సెస్ తెలుసుకుంటే జీవితం అనేది చాలా అందంగా ఉంటుందండి. కాబట్టి ఆ ఎస్ అనేటటువంటి ఆ వ్యక్తులు కొంచెమైనా కూడా మారేటటువంటి ప్రయత్నం చేస్తే మీ జీవితంలో ఉన్న మీ జీవిత భాగస్వామి, బిడ్డలు, కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు, హ్యాపీగా గడుపుతారు. కాబట్టి వృషభ రాశి వారి జీవితంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా అలాగే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటి అంటే గనక మామూలుగా వ్యక్తిగతంగా కూడా కొంచెం ఎక్కువగా నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కటి కూడా నెగిటివ్గా చూడటం, ఆ చూపైనా నెగిటివ్గా ఉంటుంది, ఒక మాట అయినా ఆలోచన అయినా థాట్స్ అయినా అన్నీ నెగిటివ్గా ఉంటాయి. ముందు ఈ నెగిటివిటీని ఎప్పుడు తీసి పడేస్తారో అప్పుడు ఖచ్చితంగా ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు మంచిగా పాజిటివ్గా ప్రేమమూర్తుల్లాగా మారిపోతారు. కాస్త కూస్త బాధల్లో ఉన్న వాళ్ళని గుర్తించలేకపోవటం, మిగిలిన వాళ్ళని కూడా చూడలేకపోవటం, అది మీకు ఎవరా అనేది మీకు ఖచ్చితంగా అర్థం చేసుకోండి. ఎందుకంటే అందరికీ వర్తించదు కాబట్టి ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది మీ జీవితంలో ఎవరు అలా ఉన్నారో చూస్తున్న వాళ్ళకే. కాబట్టి అర్థమైన వాళ్లకు ఇది మాకే అనుకోండి, లేదంటే సరే మా లైఫ్లో ఎలాంటి వాళ్ళు లేరు అని హ్యాపీగా ఫీల్ అవ్వండి. అయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎక్కువ శాతం ఏంటంటే మిగిలిన వాళ్ళని కూడా అంటే గొడవలు పెట్టడము, కాస్త బాధల్లో ఉన్నోళ్ళను కూడా చూడలేకపోవటము, మనుషులు ఏదన్నా శుభ్రంగా ఉన్నా వారి మీద పడి ఏడవటము, ఎక్కువగా అంటే ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కొంచెం ఆలోచనని మార్చుకోవాలి, మనసుని మార్చుకోవాలి, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి, సాత్విక గుణం అలవాటు చేసుకోవాలి. అంటే కొంచెం మెడిటేషన్ చేసినా, కొంచెం ధ్యానం చేసినా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళను ప్రేమతో సరిదిద్దాలి. కోపంతో చెప్పినా, కసిరి కొట్టినా, లేదు మీరు భయపడిన పిరికితనంతో ఉన్నా వాళ్ళు ఇంకా పేటరేగిపోతారు. ఇక్కడ ప్రేమే ఆయుధంగా వాళ్ళను మీరు మార్చుకున్నారు అంటే వాళ్ళ వల్ల మీకు కలిగే టార్చర్ తప్పుతుంది, వాళ్ళ మైండ్ సెట్ సెట్ అవుతుంది, వాళ్ళు ఒక అద్భుతమైన వ్యక్తులుగా ఉంటారు. అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, బిడ్డ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా అవనివ్వండి, వాళ్ళను ప్రేమగా లొంగి తీసుకోండి. మీ లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుందని నేనైతే చెప్తాను. ఈ ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెయ్యండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.